హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. సమ్మర్లో చాలామంది రైస్ అది గమ్మున తినడానికి ఇష్టపడరు, కూరలతో అది గమ్మున తినలేరు అన్నమాట. ఏదన్నా రసంగా పలచగా ఏదన్నా ఉంటే వాటితో తిందాం అనిపిస్తుంది చాలా మందికి. పప్పుచారు అని, సాంబార్ అని అలా రకరకాల వాటితో తింటారన్నమాట.
Go.
ఇదేంటంటే అందరికీ సమ్మర్లో వేడి ఎక్కువ చేస్తుంది, వేడికి సలవ మాట. ఇది సలవ చారు అంటారు, పెసరకట్టు అంటారు, పెసరపప్పు చారు అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారండి. ఏదైనా సమ్మర్లో the best అని చెప్పొచ్చు అన్నమాట. చాలా మంచిది కూడా, ఒంటికి కూడా చాలా మంచిదండి. పిల్లలు అది కూడా చాలా ఇష్టపడి తింటారు, చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. రైస్ ఒకటి కూర లేకుండా ఇది వేసుకుని తినేయచ్చు అన్నమాట కలుపుకుని. చాలా టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నేను సమ్మర్లో మటుకు అస్తమాను చేస్తాను, 2 రోజులకు ఒకసారి కంపల్సరీ చేస్తానండి, మంచిది మాట. కానీ కొంచెం చల్లబడ్డాక అది పెద్ద ఇష్టంగా తినరు, ఈ వేసవికాలమే బాగా తింటారన్నమాట. దీనికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయండి. ఓన్లీ పెసరపప్పు, పచ్చిమిర్చి, టమాటా ఉంటే సరిపోతుంది. లాస్ట్లో తాలింపు పెట్టుకోవాలి. పెసరపప్పు ముందే నానబెట్టుకోవాలి, తొందరగానే ఉడికిపోద్ది కదా. కొంచెం ముందు నానబెట్టుకుంటే బాగా తొందరగా ఉడుకుద్ది, మెత్తగా ఉడికిపోవాలన్నమాట, లేహంలాగా ఉడికిపోవాలి పప్పు. ఆ పప్పులోనే మనం కలిపేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకునండి పప్పు, నీళ్ళు పోసుకుని పెట్టుకుని ఉంచుకోవాలి. దాంట్లోనే టమాటా ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. కొంతమంది అంటే టమాటాని మిక్సీ పట్టేస్తారన్నమాట. మిక్సీ పట్టేసి రసం వేస్తారు అందులో. నేను అలాగేను, ముక్కల కింద కోసేసేస్తాను. పచ్చిమిర్చి వేస్తాను, 4 పచ్చిమిర్చి. ఇవన్నీ కలిపి ఉడుకుతాయి. టమాటాలు వేస్తే పప్పు ఉడుకుద్దో లేదో అనుకుంటారు చాలామంది. ఎందుకు ఉడకదో, చాలా బాగా ఉడుకుద్దండి. పెసరపప్పు తొందరగానే ఉడికిపోతుంది. అలా కొంచెం వాటర్ తక్కువ వేసుకుని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అది లేహంలాగా అయిపోవాలన్నమాట, బద్ద కనిపించకూడదు, బాగా మెత్తగా అయిపోవాలి. అందులోనే కొంచెం పసుపు వేసేసుకుని ఉడికించుకోవాలి. మూత పెట్టకూడదు, మూత పెట్టామంటే పొంగుతూ ఉంటుంది. మూత పెట్టకుండా అలా మెల్లిగా ఉడికించుకుంటే చాలా తొందరగా అయిపోద్ది అన్నమాట. కుక్కర్ అది కూడా ఏం అవసరం ఉండదు. చాలామంది పప్పు అనేటప్పటికీ కుక్కర్ పెడతా ఉంటారు. పెసరపప్పుకి కుక్కర్ అవసరం లేదు. చూడండి, మొత్తం టమాటాని పప్పు మెత్తగా అయిపోయింది కదా, అందులో కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పలచగా చేసుకోవాలి. దగ్గరికి ముందు కొంచెం వాటర్ తక్కువ వేసుకుని ఉడకబెట్టాను కదా, ఇప్పుడు కొంచెం పలచగా వాటర్ అది పోసుకుని చారులా మరగబెట్టుకోవాలి దాన్ని. ముందే వాటర్ ఎక్కువ పోసేసామంటే బాగా పొంగుతూ ఉంటుంది అన్నమాట. అందుకు వాటర్ ఎక్కువ పోయాను ఫస్ట్ గుండానే. పప్పు ఉడికిపోయినాక కొంచెం వాటర్ పోసి అందులో సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకోకూడదండి, ఉప్పు ఎక్కువ వేసుకున్న ఉప్పగా ఉంటుంది. పప్పులో కొంచెం ఉప్పు తక్కువే పడుతుంది రసంలోని.
అలా వేసుకుని కలుపుకుంటూ ఉండాలి, పొంగకుండా చూసుకోవాలి. పొంగిపోతే టేస్ట్ ఉండదు. కొంచెం కొత్తిమీర ఒక కట్ట అయినా పడుతుందండి. కొత్తిమీర వల్ల టమాటా వల్ల ఈ చారుకి ఆ టేస్ట్ వస్తుంది అన్నమాట. కొత్తిమీర కట్ట ఒకటి ముక్కల కింద కోసుకొని పెట్టుకోవాలండి. బాగా చిన్న చిన్నగా అవసరం లేదు, మామూలు ఏ ఆకు ఆకు ఉంటే సరిపోతుంది. అందులోకి వెళ్ళాక చారులో వేసాక మొత్తం లేహంలాగా అయిపోద్ది అన్నమాట. ఆకు ఎక్కడ మనకు కనిపించదు. అది వేయగానే కూడా స్మెల్ చాలా బాగా వస్తుందండి. కొత్తిమీర వేయగానే స్మెల్ మటుకు చాలా బాగా వస్తుంది. కొత్తిమీర వల్ల ఈ చారుకి రుచి వస్తుంది అన్నమాట. కొత్తిమీర లేకపోతే చారు పెట్టుకోకూడదండి. కొత్తిమీర ఉంటేనే చారుకి చాలా టేస్ట్. టమాటా ఉండాలి, పచ్చిమిర్చిని అంతే. అది మరగబెట్టుకోవటమే, బాగా దగ్గరికి వచ్చేలాగా బాగా మరగాలి. ఈ చారు నిలవ ఉండదండి. ఏ చారు అయినా నిలవ ఉంటుందేమో కానీ ఈ పెసరపప్పు చారు అసలు నిలవ ఉండదండి. మార్నింగ్ కాసుకుంటే ఈవినింగ్ అయిపోవాలి. అది బాగా మరిగిపోయినాక తాలింపు పెట్టుకోవాలన్నమాట. తాలింపుకి ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకుని కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుని తాలింపు పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఇందులో చల్లారితే మటుకు అది అచ్చు కింద తేలుతుంది పైకి, అందుకు నేను నెయ్యి వేయట్లేదు, మామూలుగా ఆయిల్తోనే తాలింపు పెడుతున్నాను. కొంచెం ఆవాలు వేసుకున్నాను, జీలకర్ర కూడా వేసుకుని అవి కొంచెం చిటపట వేగాక ఎల్లుల్లిపాయలు వేసేసి, ఎల్లుల్లిపాయలు వేగాక కరివేపాకుని ఎండుమిర్చి వేసేసి తాలింపు వేసేయటమేనండి. ఇది అందులో వేసేస్తే తాలింపు చాలా బాగుంటుందండి. తర్వాత టేస్ట్ చూస్తే వేరే లెవెల్, ఇంకా మాటలు ఉండవు. చాలామంది నాకు తెలిసిన చాలామంది ఇలాగే పెట్టుకుంటారు ఈ సమ్మర్ టైంలో, చలవ చేస్తుందని. ఎండ వేడికి ఇంట్లో మనం తిని ఫ్రూట్స్ అవే కాకుండా ఇలాంటివి మనం వండుకొని డైలీ వండుకునే వాటిల్లో కూడా కొంచెం మన ఆరోగ్యాన్ని అది దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ చేసుకోవాలన్నమాట. అలా వేపేసుకోవాలండి, బాగా ఏగాలి. ఏగాక మన పెసరపప్పు ఉంది కదండి, ఉడికిన పెసరపప్పు, అది అందులో వేసేయటమే, తాలింపు వేసేయటమే. తాలింపు వేసి కొంచెంసేపు గుబగుబలాడిస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. అంతే, తాలింపు అయిపోయింది. కలిపేసుకుని దింపేసుకోవటమేనండి. సమ్మర్ స్పెషల్ పెసరకట్టు రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు కామెంట్లో చెప్పాలి ఎలాగుందనేది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఒక్క చిన్న లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి వెళ్తుందండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. అలాగే మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం. నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను. ఓకేనండి, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.